ఈ పిల్లలు ఏడుస్తా ఈ కీర్తన రాస్తారు. ఏమంటారో తెలుసా? అయ్యా, మా అయ్యున్నాడే, మా అమ్ముందే, వాళ్ళు పాపం చేసి చచ్చారయ్యా. వాళ్ళు పాపం చేసి చచ్చినా వాళ్ళ పాప ఫలం మాత్రం బ్రతికే ఉంది. ఆ దోష శిక్ష మేము అనుభవిస్తున్నామని ఆ పిల్లలు ఏడుస్తున్నారు. తల్లి తండ్రి, నీ పిల్లలు నిన్ను గూర్చి అలా ఏడవకూడదు, అలా ఏడవకూడదు. మా నాన్న తాగుబోతుడిగా బ్రతికి బ్రతికి, తాగుబోతుడిగా తిరిగి తిరిగి వాడి పాపపు శాపం నా ఒడిలో పడింది. నీ కొడుకు నీ కూతురు ఆ మాట అనకూడదు. మా అమ్మకు ఒక ప్రార్థనా జీవితం లేదు. ఎప్పుడు సీరియళ్ళు, సినిమాలు, లోకమే మా అమ్మతో ఉండేది. మా అమ్మ భక్తిహీనత నా జీవితంలో శాపంగా మారిపోయింది అని నీ కడుపును పుట్టిన పిల్లలు ఆ మాట నిన్ను గూర్చి అనకూడదు. వాళ్ళు ఏమనాలో తెలుసా? మా అమ్మ కన్నీటి ప్రార్థన పరురాలయ్యా, మా అమ్మ కన్నీటి ప్రార్థనే నా తల మీద ఆశీర్వాదాన్ని కుమ్మరించిందయ్యా. మా నాన్న మంచి భక్తి కలిగినోడయ్యా, కూర్చున్నా లేచినా దేవుడు దేవుడు దేవుడని దేవుడనే ప్రపంచంలో బ్రతికేవాడయ్యా. మా నాన్న భక్తే నా తల పైకెత్తబట్టానికి కారణమైందని నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ కడుపును పుట్టిన నీ పిల్లలు నిన్ను గూర్చి ఈ మాట అందురుగాక.